Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ఏం జరగబోతుంది అనుకుంటున్నారా? భూమి రక్త స్పర్శకు కళ్ళు తెరిచిన శరత్చంద్ర కొత్త ప్లాను మొదలుపెట్టాడా? అసలు శరత్చంద్ర కళ్ళు తెరిచిన తర్వాత ఏం జరిగింది? దిక్కు తోచని స్థితిలో మరి ఏకాకిగా మారిన అపూర్వ, మరి ముందు ముందు శరత్చంద్ర ఆడుతున్న ఆటలో బలిపశువు కాబోతుందా అపూర్వ? మరి గగన్ భూమిల పెళ్లికి శరత్చంద్ర ఒప్పుకుంటాడా? మరి ముందు ముందు ఎపిసోడ్లన్నీ కూడా సందడిగా నెలకొనిపోతున్నాయా? ఇంకెందుకు మరి భూమి గగన్ పెళ్లిపీటలు ఎక్కాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి చెర్రీ గగన్తో మాట్లాడాలి అని చెప్పేసి అంటాడు. రారా, నా కోసం ప్రత్యేకించి అపాయింట్మెంట్ ఎందుకు, నువ్వేం మాట్లాడాలో మాట్లాడొచ్చు అనగానే కొంచెం సీక్రెట్గా మాట్లాడాలన్నయ్య అని చెప్పి అంటాడు. పర్లేదు చెప్పరా అనగానే, ఏం లేదు, ఇంటిలో మామయ్య పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉంది. ఎవరో రెండు మూడు సార్లు చంపాలని ప్రయత్నాలు జరిగాయి. కాబట్టి ఇంటిలో మామయ్య ఉంటే అంత మంచిది కాదు అనిపిస్తుంది. అక్కడి నుంచి మార్చేస్తే బాగుంటుందన్నయ్య, లేదంటే ఎప్పుడు ఏమవుతుందో కూడా చెప్పలేని పరిస్థితి. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను చెర్రీ. భూమికి కూడా చెప్పాను ఇంట్లో ఉంటే సేఫ్టీ లేదని చెప్పి. నాకు తెలిసిన ఒక డాక్టర్ గారు ఉన్నారు, అక్కడికి షిఫ్ట్ చేద్దామని చెప్పి అన్నాను. త్వరలోనే ఆ పని చేద్దాం. త్వరలోనే కాదు, మనం ఎవరికీ తెలియకుండా షిఫ్ట్ చేయాలి అని చెప్పేసి అనగానే, నాకు వదిలేరా చెర్రీ, నేను చూసుకుంటాను కదా, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి అంటాడు. ఆ ఇంట్లో భూమి మామయ్య సేఫ్టీగా కొంచెం చూస్తూ ఉండండి అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి ఇంకా అనుకున్న తర్వాత, ఏంటి ఎప్పుడనగా వచ్చారు, రండి టిఫిన్ చేస్తాను పెడతాను అని చెప్పేసి ఇంకా శారద చెర్రీకి భూమికి గగన్కి వీళ్ళందరికీ టిఫిన్ పెడుతుంది. ఇంకా తిన్న తర్వాత సరే ఇంటికి వెళ్తానండి అని చెప్పేసి అంటుంది. చెప్పాను కదా భూమి, గుర్తుపెట్టుకో అని చెప్పి అనగానే ఇంకా తను మాత్రం మౌనంగానే ఉంటుంది, ఏ అంగీకారం తెలపదు. అసలు గగన్ అన్న మాటలు రెండోసారి కూడా గుర్తు చేసుకుంటుంది. నాన్న విషయంలో స్పృహ వచ్చేంత వరకు కాకుండా ముందుగానే మనం పెళ్లి చేసుకుందామని చెప్పి అంటున్నారు గగన్ గారు. కానీ నా మనసు అంగీకరించలేకపోతుంది. నాన్నగారికి స్పృహ వచ్చిన తర్వాత ఆయన ఆయన ఒప్పందం ప్రకారమే చేసుకోవాలి, ఆయన్ని ఒప్పించే ఒప్పిస్తాననే నమ్మకం నాకుంది అని చెప్పేసి అనుకుంటూ సరే గగన్ గారు వెళ్తాను అని చెప్పేసి ఇంట్లో నుంచి బయలుదేరుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ ఏదో జరుగుతుంది, ఏదో చేస్తుంది ఈ భూమి, తెలుసుకోవాలి, ఏంటో ఎవరెవరితోనో మాట్లాడుతుంది అని చెప్పేసి అనుకుంటూ భూమి ఇంటికి రాగానే ఏ ఆగు భూమి అని చెప్పేసి అంటుంది. ఏంటి నీకేంటి నేను సమాధానం చెప్పాలి? అవును చెప్పాలి. అర్ధరాత్రి పూట అపరాత్రి పూట పొద్దున్న సాయంత్రం నీ ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళిపోతూ ఉంటావు. నువ్వేం చెప్పావు నాకు? మీ నాన్న ప్రాణాలకి నువ్వు సెక్యూరిటీ అన్నావు. ఒక్కరోజున అక్కడ కూర్చుంటున్నావా? చూడు పిన్ని, నేను కూర్చుంటేనే సెక్యూరిటీ ఉన్నట్టు కాదు. ఏ నువ్వున్నప్పుడే కదా రెండుసార్లు అటాక్ జరిగింది, దానికేం సమాధానం చెప్తావు? నాకు నాన్న, నీకు కూడా భర్త కదా. ప్రేమించి ప్రేమించి మరి చేసుకున్నానంటున్నావు, కనీసం బాధ్యత ఉండాలి కదా అనగానే వెంటనే గోరింటాకు చిన్నదానివైనా బాగా చెప్పావమ్మాయి, అలా గడిపెట్టు మీ పిన్నికి అనగానే ఒక్కసారిగా ఊగిసలాడిపోతుంది అపూర్వ. ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, అంటే అమ్మాయి నిజాలు అలా బయటకు వచ్చేస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి, ఏమనుకోకు అని చెప్పేసి అంటుంది. సరే తప్పుకో పిన్ని అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే రూమ్లోకి వెళ్ళి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఏ టైంకి ఎలా ఏ ఎలా తీసుకురావాలి, అంబులెన్స్ ఎలా కావాలి, ఇవన్నీ కూడా తన ఫోన్లో మాట్లాడుతూ ఉంటే దొంగచాటుగా అన్నీ గమనిస్తూ ఉంటుంది అపూర్వ. అంటే బావని ఇంట్లో నుంచి తీసుకెళ్ళిపోవాలని చూస్తుంది. ఎక్కడ పెట్టిద్ది? హాస్పిటల్లో సెక్యూరిటీ లేదని ఇంటికి తీసుకొచ్చింది. మరి ఇంట్లో కూడా సెక్యూరిటీ లేదని ఇంకెక్కడ తీసుకెళ్తుంది? దీన్ని వెళ్ళనివ్వకుండా చేయాలి, అది ఎలా తీసుకెళ్తుందో చూద్దాం అని చెప్పేసి అనుకుంటూ ధీమాగా ఉంటుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటిలో చెరీకి ఇంకా కేపీకి కూడా తెలియకుండా రహస్యంగానే మరి గగన్ భూమిలు ప్లాన్ చేస్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రి రాత్రిపూట ఎప్పుడవుతుందా, అప్పుడు నాన్నని షిఫ్ట్ చేయాలా అని చెప్పి భూమి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంక ఇది ఇలా ఉండగా శారద కేపీకి ఫోన్ చేస్తుంది. ఏమండి ఎక్కడున్నారండి అని చెప్పి అనగానే, ఏం శారద కలవాలా అర్జెంటా అని చెప్పి అనగానే, అవసరం లేదండి, కానీ మీకు ఒక విషయం చెప్దాం, మీరు కూడా సంతోషిస్తారని చేశాను. అవునా, ఏంటి ఆ గుడ్ న్యూస్ అనగానే, ఎవరిదై ఉంటుంది గమనించండి మీరు ఎవరిదో అని అనగానే, ఇంకెవరిది మన సుపుత్రుడు గగన్దే అయి ఉండొచ్చు అనగానే, నిజమేనండి గగన్దే అని చెప్పి అనగానే, ఆలస్యం చేయకుండా త్వరగా చెప్పు శారదా అని చెప్పి అంటే, అదే నిన్న భూమి ఒక డ్రెస్ వాడికి ఇచ్చింది, అదే ఆ శరత్చంద్ర గారి డ్రెస్సు, అది వేసుకోకుండా కోపగించుకుంటాడేమో అనుకున్నాను, కానీ అది భూమి భూమి వాళ్ళ నాన్నదని తెలిసి కూడా వేసుకున్నాడండి అని చెప్పాను. కానీ శభాష్ శారదా, వాళ్ళు చాలా మార్పు వచ్చింది. ఆ మార్పుకి మన భూమియే కారణం. భూమి ప్రేమ వాడిని చాలా మార్పులు తీసుకొచ్చింది కదా. అసలు ఒకప్పుడు వాడు ఎంత కోపంగా ఉండేవాడు, దేనికైనా సరే అసలు వాడన్నదే పంతంగా ఉండేవాడు. ఒక్కొక్క మెట్టు భూమి కోసం దిగుతున్నాడు, ఒక్కొక్కటి తనలో ఉన్న ఆ కోపాన్ని తీసేస్తున్నాడు. ఇది మంచి పరిణామం కదా శారదా. అవునండి, నా కొడుకులో వచ్చిన మార్పు భూమి వల్లనే కాదన్ను, కానీ స్వతహాగా వాడు మంచోడండి అని చెప్పి అంటుంది. నా కొడుకు కోసం నాకు చెప్పాలా శారదా అని చెప్పేసి అంటాడు. సరే జాగ్రత్తగా ఉండండి, ఆ అపూర్వ ఎప్పుడు ఎలా ప్లాన్ చేసిద్దో మనకే అంతుపట్టదు అని చెప్పేసి అంటాడు. ఇంతకీ శరత్చంద్ర గారికి ఎలా ఉంటుందండి? అదంతా ఒక పెద్ద కథలాగా ఉంది, ఆయన విషయం ఎందుకులే శారదా అని చెప్పేసి ఇంకా ఫోన్ పెట్టేస్తాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఎప్పట్లాగానే అందరి భోజనాల టైం అవుతుంది. ఇంట్లో అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఓ పక్కన మీరా వడ్డిస్తూ ఉంటుంది. అపూర్వ కూడా భోజనానికి రమ్మంటే కాసేపు ఆగినాక వస్తానని చెప్పేసి తన రూమ్లోనే ఉంటుంది. ఇంకా అప్పుడే భూమి ఫోన్కి ఫోన్ వస్తుంది. రావడం రావడంతోనే ఫోన్ ఒక్క నిమిషం మామయ్య పక్కకెళ్ళి మాట్లాడతాను అని చెప్పేసి అంటుంది. పర్లేదు మాట్లాడమ్మా అనగానే తన రూమ్లోకి వెళ్ళి చెప్పండి అని చెప్పి అంటుంది. అంతా సిద్ధంగా పెట్టాను, అంబులెన్స్ని కూడా పంపించాను, మన గార్డెన్ ఏరియాలో అంబులెన్స్ ఉంది. నేను ఫోన్ చేసినప్పుడు నువ్వు స్ట్రెచర్ మీద నీకు ఒక అసిస్టెంట్ని పంపిస్తాను, అతను వచ్చి శరత్చంద్ర గారిని స్ట్రెచర్ మీద తీసుకొచ్చి అంబులెన్స్ ఎక్కిస్తారు, నువ్వు వెంటనే ఆ అంబులెన్స్ ఎక్కేసేయ్, ఇంకా డ్రైవరు డ్రైవ్ చేసుకుంటూ బయటకు వస్తాడు, అక్కడ నేను పికప్ చేసుకుంటాను అని చెప్పేసి మొత్తం ప్లాన్ అంతా చాలా వివరంగా చెప్పేస్తాడు గగన్. ఇంకా భూమి అన్నిటికీ ఓకేనే అంటుంది. సరే డన్ అంటే డన్ అనుకుంటారు. ఇంకా అదే సమయంలో ఇంకా అందరూ అక్కడ ఉన్నారు కదా అని చెప్పి భూమి ధైర్యంగా ఇంకా ఫోన్ మాట్లాడేసి వచ్చి భోజనం కూర్చుని మాట్లాడుతూ ఉంటే, అమ్మని నీ ప్లాన్ ఇదన్నమాట, అంటే ఈరోజు బావని ఇంట్లో నుంచి తీసుకెళ్ళిపోతున్నావా, ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నావు, బావ ఇక్కడ ఉంటే ప్రమాదం అని నీకు అర్థమైపోయింది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా నడుచుకుంటూ వస్తుంది. రావడం రావడంతో ఏంటి భూమి ఏంటో రహస్యంగా మాట్లాడుతున్నావు, ఎవరితో మాటలు అని చెప్పాను. కానీ చూడు పిన్ని, అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోవద్దు, నీకు ఆకలేస్తే అన్నం తిను, ఆకలి లేకపోతే నీ రూమ్కి వెళ్ళిపో, నన్ను ప్రశ్నించే హక్కు నీకు లేదు, నేను సమాధానం చెప్పే హక్కు అంతకంటే లేదు అనగానే శభాష్ అని చెప్పేసి అంటాడు కృష్ణప్రసాద్. హే కృష్ణప్రసాద్, ఏంటి సైడ్ డైలాగులేంటి, నేనేం మాట్లాడుతున్నాను నువ్వేం మాట్లాడుతున్నావు, అదేంటండి అలా విరుచుకుపడిపోతారేంటి, భూమి చాలా మంచిగా మాట్లాడిందని శభాష్ అన్నాను, మధ్యలో మీరెందుకలా ఉలిక్కి పడతారు, అవును మీకు ఆకలేస్తే తినండి లేకపోతే పడుకోండి అని చెప్పేసి కోపంగా అంటాడు. ఇంకా వెంటనే మీరే తినండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా ఎప్పుడు పన్నెండు అవుతుందానని భూమి డిన్నర్ అయిపోయిన తర్వాత తన రూమ్కి వెళ్ళి క్లాక్ వంక చూస్తూనే ఉంటుంది. ఇంకా అప్పుడే గోరింటాకు తొంగి తొంగి భూమి వాళ్ళ రూమ్లోకి చూస్తుంది. అమ్మాయి ఏదో పెద్ద ప్లానే చేసింది, పడుకోలేదు, లైట్ వేసి టైం వంక చూస్తూ అటు ఇటు నడుస్తుంది అనగానే అలాగే కనిపెట్టు పిన్ని, నేను కూడా ఒక కన్నేసి పెడతాను అని చెప్పి అనగానే ఇంకా వీళ్ళు నిద్రపోయినట్టుగా నటించేటట్టుగా గోరింటాకు అపూర్వ కూడా నిద్రలో ఉన్నట్టుగా నటిస్తారు. ఇంకా అప్పుడే ఒక శరత్చంద్ర రూమ్ దగ్గరికి స్ట్రెచ్చర్ తీసుకుని వస్తాడు అంబులెన్స్లో ఒక అసిస్టెంట్. ఇంకా అతను రాగానే డోర్ తీస్తుంది భూమి గబగబ కిందకు వచ్చి. ఇంకా డోర్ తీయంగానే ఆ స్ట్రెచ్చర్ లోపలికి పెట్టంగానే అమ్మో ఆయన్ని తీసుకెళ్ళిపోతున్నారమ్మాయి అని చెప్పేసి ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటుంది గోరింటాకు. ఇంకా వెంటనే శరత్చంద్ర గారు రూమ్ దగ్గరికి తీసుకువెళ్ళంగానే అతను ఇద్దరు చేతులు కాళ్ళు పట్టుకుని స్ట్రెచ్చర్ మీద పడుకోబెడతారు. ఇంకా ఇంట్లో నుంచి నెమ్మదిగా ఆ స్ట్రెచ్చర్ని దాటించి గుమ్మం బయటకు తీసుకొస్తారు. రావడం రావడంతోనే ఇంకా భూమిని చూసి అపూర్వ ఇది ఎలాగైనా పట్టుకెళ్ళిపోతుందని వచ్చి వెంటనే నోరు నొక్కి లోపలికి తీసుకెళ్ళిపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకా విడిపించుకుని విడిపించుకుని అపూర్వ వదులు వదులు అనేసరికి అపూర్వ చేతులను తప్పించుకోవడానికి ఇంకా అంబులెన్స్ పక్కన చీకట్లో ఉన్న అంబులెన్స్కి లైట్కి తగులుతుంది భూమి. వెంటనే ఒకేసారి అంబులెన్స్ ఓ ఓ అని పెద్ద హారన్ వస్తుంది కదా, ఆ హారన్ వచ్చేసరికి కంగారు పడిపోతారు. పోలీసులు ఏమన్నా వస్తున్నారా ఏంటానని చెప్పి అపూర్వ గోరింటాకు లోపలికి పారిపోతారు. ఇంకా అదే సమయంలో భూమి ఇలా వెళ్ళేసరికి వాళ్ళ నాన్న కాలు కదిలినట్టు అనిపిస్తుంది. వెంటనే నాన్న నాన్న అని చెప్పేసి అంటూ ఉండంగానే ఈ లోపల మాస్క్ వేసుకుని రౌడీ వచ్చి భూమిని ఇంకా పక్కకు తప్పించి శరత్చంద్రని చంపాలని చెప్పి చూస్తాడు. ఇంకా ఏయ్ అని చెప్పి అని అరుస్తూ భూమి అతన్ని అతన్ని కంట్రోల్ చేస్తూ చేతిలో కత్తిని లాక్కోపోతూ ఉంటుంది. ఇంకా కత్తిని ఎంత బలవంతంగా అటు ఇటు అటు ఇటు పెనుగులాడుతూ ఉంటాడు. భూమి కూడా వదలకుండా అలానే పట్టుకుంటుంది. ఇంకా అలా శరత్చంద్ర గారిని పొడవడానికి నుదురు దగ్గరికి రాగానే ఇంకా భూమి రక్తం చిందుతుంది. ఆ రక్తం మన శరత్చంద్ర గారి మొహం మీద డ్రాపులుగా పట్టంతో ఇంకా కన్న కూతురు రక్తస్పర్శకి మరి శరత్చంద్రలో ఒక రకమైన కదలిక వస్తుంది. ఇంకా ఇలా కంట్లో ఈ చేతికి ఇలా వస్తూ ఉండగా ఒక్కసారిగా శరత్చంద్ర గారు కళ్ళు ఇలా ఇలా అనుకుంటూ ఉండగా భూమి అలా చూస్తూ ఉంటుంది. ఇంక ఈ దెబ్బతో ఆ రౌడీ కూడా అక్కడ ఈ రక్తం చూసి అమ్మో ఏదో అయిపోతుందని పారిపోతాడు. ఇంకా శరత్చంద్ర గారు కళ్ళు తెరవలేక తెరవలేక తెరుస్తారు. ఇంకా వెంటనే నాన్న నాన్న అని చెప్పి భూమి ఆనందంతో నాన్న మీకు స్పృహ వచ్చింది నాన్న, మీరు లేవచ్చు నాన్న అని చెప్పేసి ఎంతగా అల్లాడిపోతుందో చెప్పలేకపోతారు. ఇంకా అదంతా చూస్తున్న శరత్చంద్రకి ఆఖరిగా భూమి మీద మరి ఇంట్లో నుంచి పంపించిన విషయమే తనకి జ్ఞాపకం వస్తూ ఉంటుంది. యాక్చువల్గా తనకి మొత్తం జ్ఞాపకం వచ్చినా ఇంకా అపూర్వ సంగతి తెలిసి మరి శరత్చంద్ర తనకు జ్ఞా జ్ఞాపకం వచ్చిన విషయాన్ని బయట పెడతాడా, లేదంటే కొత్తగా ఏమన్నా ప్లాన్ చేస్తాడా అపూర్వకి మరి బుద్ధి చెప్పడానికి అంటే, మరి శరత్చంద్ర గారు ప్రవర్తించే తీరు ప్రతిరోజు తీరులో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా చుక్కలు అపూర్వకి చూపించాలని తన నిజస్వరూపాన్ని కళ్ళారా చూసిన శరత్చంద్రకి మరి బయటికి చెప్పేస్తే థ్రిల్లే ఉంటుంది. అందుకే గతం గుర్తులేనట్టుగా చూస్తూ మరి అపూర్వకి రోజుకో రకంగా ఎలాంటి ఇబ్బందులు పెడతాడా అన్నది ఇప్పుడు అప్కమింగ్లో మనకు జరగబోతుంది. ఇంకా అందుకని ఇప్పుడు భూమి ఇంకా నాన్న నాన్న అని చెప్పి కూర్చోపెట్టంగానే అందరికీ పిలిచేస్తుంది. చెర్రీ, కే మామయ్య, అత్తయ్య అందరూ రండి అని చెప్పి అనగానే మరి ఇంకప్పుడు అపూర్వకి శరత్చంద్ర గారి మీద ఎటువంటి ప్రయోగం చేయడానికి వీలు పడకుండా ఉంటుంది. అందరూ పరుగులు తీసుకుంటే ఏమైంది భూమి, ఎందుకు అలా అన్నావు అనగానే అయినా అన్నయ్య ఏంటి ఇక్కడ అనేసరికి ఇంకా ఒక్కసారిగా కళ్ళు తెరిచిన శరత్చంద్రని చూసి అన్నయ్య అంటూ మరి మీరా వచ్చి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఇంకా కృష్ణప్రసాద్ వీళ్ళంతా కూడా బావగారు ఇప్పుడు మీరు అసలు ఇలా అవుతారని అనుకోలేదు, అసలు మీకు ఇలాంటి పరిస్థితి ఇలా ఇన్ని రోజులు కోమాలో ఉంటారని అసలు కలలో కూడా ఊహించలేదన్న అని చెప్పేసి పాపం కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. శరత్చంద్ర ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. వెంటనే అక్కడ దూరంగా ఉన్న అపూర్వ ఇంకా గోరింటాకు, ఏంటి అమ్మాయి నువ్వు స్పృహ వచ్చి నాకు వెళ్ళకపోతే ఏదో ప్రయోగం చేసే ఉంటావని అనుమానం వస్తుంది, కాబట్టి గుండె ధైర్యం చేసుకుని మీ బావ దగ్గరికి వెళ్ళు అని చెప్పి అనగా తప్పదంటావా పిన్ని అంటే తప్పదంటే తప్పదు వెళ్ళాల్సిందే అని చెప్పి అనగానే ఇంకా అక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఇంకా భూమి చాలా సంతోషపడిపోతూ నాన్న నాన్న అని చెప్పి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇవి ఆనంద బాష్పాలు అని చెప్పేసి అంటూ ఉండగా శరత్చంద్ర చేతితో భూమి నెత్తి మీద చెయ్యేసి ఇలా నిమురుతూ ఉంటాడు. అంటే బావకి గతం గుర్తుకు రాలేదా, మర్చిపోయాడా ఏంటి, భూమిని కోపంగా చూడాల్సిన బావ చాలా ప్రేమగా చూస్తున్నాడేంటి అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇంకా అపూర్వని చూసిన శరత్చంద్రకి ఆ రోజు జరిగిన సంఘటన మొత్తం గుర్తుకొస్తూ ఉంటుంది. ఎంత మంచి ముసుగులో ఉండి నా జీవితంతో ఒక ఆట ఆడుకున్నావు కదే అపూర్వ, నా భార్యను చంపేసి ఈ ఆస్తి మొత్తానికి వారసురాలిగా చలామణి అవుతున్నావు. ఇప్పుడు గనక నా నేను నిజం బయట పెడితే నిన్ను తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తారు, కానీ డబ్బు ఖర్చు పెట్టుకుని ఏదో పెట్టుకుని ఏదో ఒకటి చేసి బయటకు వస్తావు. నీకు కాదు, ఇంట్లోనే ఉండి నీకు నరకమేంటో చూపించాలి. రోజు రోజుకి ఇంట్లో ఏం జరుగుతుందో తెలియక నాకున్న ఆస్తిని ఒక చిల్లిగవ్వ కూడా నీకు దక్కకుండా నీకు నీ జీవితం మీద నీకు విరక్తి కలిగి నీ అంతట నువ్వే సూసైడ్ చేసుకునే విధంగా చేసి నిన్ను అలా చెయ్యాలి, లేదంటే నా భార్యను చంపుతావా అసలు అని చెప్పేసి చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే అమ్మాయి నువ్వు వెళ్ళి బావా బావానని కాళ్ళ మీద పడమ్మాయి, ఆయన ఏమంటాడో చూసి అప్పుడు ఇంకా వెంటనే బావా బావా అనుకుంటూ దగ్గరకు వస్తుంది. ఇంకా బావా నా పేరు గుర్తుందా బావా, బాగానే ఉన్నావా బావా అని చెప్పి అడుగుతుంది. ఇంకా వెంటనే శరత్చంద్ర కోపంతో చూస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ వచ్చి బావగారు ఇప్పుడు ఎలా ఉంది అనగానే సైగ చేస్తాడు, బాగానే ఉంది అన్నట్టు. అంటే బావకి పేరు ఊరు అన్నీ గుర్తుకున్నాయి, ఏమి మైండ్ ఏం తేడా లేదు. కానీ నా విషయం మరి ఎందుకని సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నాడు, నన్నేం అనట్లేదేంటి అని చెప్పి మింగలేక కక్కలేక మరి అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే చెర్రీ మావయ్య పదండి మావయ్య అని చెప్పి రూమ్కి తీసుకెళ్తాడు. ఇంకా వెంటనే చెర్రీ డాక్టర్కి ఫోన్ చేసి పిలిపించాలి, చెర్రీ నాన్నగారి హెల్త్ ఇప్పుడు ఎలా ఉందో వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు అనగానే కరెక్టే భూమి నేను ఇప్పుడే చేస్తానని చెప్పి బయటకు వెళ్ళి ఇంకా డాక్టర్ గారికి ఫోన్ చేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా డాక్టర్ గారు మె ఏంటి ఆ కేసుకి స్పృహ వచ్చిందా, మెరాకిల్ తెలుసా, అసలు శరత్చంద్ర గారు మాకు హోప్ లేదు ఆయన మళ్ళీ స్పృహలోకి వచ్చి మామూలు మనిషి అవుతారని. ఎందుకంటే అతనితో పా అతనిలాంటి కేసులు నేను చాలా స్టడీ చేశాను, ఒక్క కేసు కూడా మళ్ళా వచ్చి మామూలు లైఫ్ని లీడ్ చేయలేదు. శరత్చంద్ర గారికి తనకి మామూలు మనిషి అవ్వాలనే కోరిక బలంగా ఉంది, అందుకనే తను స్పృహలోకి వచ్చినట్టున్నారు, అర్జెంటుగా వస్తున్నామని చెప్పేసి డాక్టర్ బయలుదేరి వస్తారు. ఇంకా వెంటనే భూమి, రండి డాక్టర్, అసలు ఈ పేషెంట్కి స్పృహ ఎలా వచ్చిందమ్మా? ఎలా వచ్చింది అంటే నాన్నను చంపడానికి మళ్ళా రౌడీలు అటాక్ చేశారు, అతన్ని నేను ఆపడానికి ప్రయత్నిస్తే నా రక్త బొట్టులు నాన్నగారి మీద పడి ఆయనకి స్పృహ వచ్చింది డాక్టర్. చాలా మంచి విషయం అమ్మా, ఏ రక్త సంబంధం అయితే నీకు జన్మనిచ్చిందో అదే రక్తంతో నువ్వు మీ నాన్న ప్రాణాలని కాపాడగలిగావు, ఇలాంటి ఇలాంటి విషయాలు అరుదుగా ఉంటాయి అని చెప్పి అన్నీ చెక్ చేస్తే బీపీ అంత నార్మల్గా ఉంటుంది. ఇంకా వెంటనే భూమికి డాక్టర్ చెప్తారు, నేను ఇప్పుడు కొన్ని మెడిసిన్స్ రాస్తాను, అవి టైంకి వెయ్యండి, ఇంకా అతనికి ఎటువంటి సమస్య లేదు, అంత పర్ఫెక్ట్గానే ఉన్నారు అని చెప్పేసి డాక్టర్ గారు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా శరత్చంద్ర భూమిని, అమ్మ నన్ను మీ అమ్మ ఫోటో దగ్గరికి తీసుకెళ్ళు అని చెప్పి అంటాడు. ఇంకా వెంటనే స్ట్రెచర్ మీద అక్కడికి తీసుకొస్తుంది. ఇంకా వెంటనే నించుని శోభ అని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని, నీ నువ్వు లేని లోటు, నువ్వు తీర్చలేని ఆశయాల్ని, నువ్వు ఎప్పటి నుంచో నాట్యం నాట్యం కారణంగానే చనిపోయావునని నా మనసులో బలంగా నాటుకుపోయి నాట్యాన్ని అసహించుకోవడం మొదలుపెట్టాను. అసలు ఆ కళ అంటేనే నాకు ఇష్టం లేకుండా పోయింది. కానీ నిజం తెలుసుకున్నాను చ శోభ, ఇప్పుడు నాకు జీవితం అంటే ఏంటో అర్థమైంది. నన్ను అంతగా మోసం చేస్తున్న ఆ అపూర్వని మామూలుగా వదలను. భూమిని నన్ను కూడా వేరు చేయాలని చూసింది. ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసింది. వీటన్నిటికీ అడ్డుకట్టగా వేయగలిగింది భూమి. కానీ ఇప్పటి నుంచి భూమికి నేను తోడుగా ఉంటాను, నేను అండగా ఉంటాను, తన జీవితాన్ని ఒక మంచి సన్మార్గంలో పెడతాను అని చెప్పేసి ఆ అపూర్వను మాత్రం బతకనివ్వను, తనకి దానికి బతికుండంగానే నరకం చూపిస్తాను అని చెప్పేసి శోభాచంద్ర ఫోటో దగ్గర దండం పెట్టుకుంటాడు శరత్చంద్ర. ఇంకా వెంటనే అమ్మ నా రూమ్కి తీసుకెళ్ళు అని చెప్పేసి అంటాడు. నాన్న రూమ్కి కాదు, పదండి గార్డెన్లోకి తీసుకెళ్తాను అని చెప్పేసి స్ట్రెచర్ మీద గార్డెన్ ఏరియాలోకి తీసుకొచ్చి కూర్చోబెడుతుంది. మీరు ఇప్పటికీ మూడు నెలల నుంచి స్నానం లేదు, తలకి కొబ్బరి నూనె లేదు, ఏమీ లేదు. మీకోసం నేను ఒక షర్ట్ కూడా కొన్నాను, అది మీ పుట్టినరోజు నాడు పక్కన పెడతాను, మీకు నచ్చితే వేసుకోండి నాన్న అని చెప్పి అంటుంది. సరేనమ్మా తీసుకెళ్ళు అని చెప్పాను. కానీ ఇంకా ఆరు బయట గార్డెన్ ఏరియాలో శరత్చంద్రని కూర్చోబెట్టి మరి కొబ్బరి నూనె తలకి రాసి తలార స్నానం చేపిస్తుంది భూమి. భూమి, నిజంగా నువ్వు నా కూతురు అవ్వటం నా అదృష్టం అని చెప్పి మనసులోనే ఆనందపడిపోతూ ఉంటాడు. అయితే భూమి తన కూతురని పూర్తి ఆధారాలతో అన్ని విధంగా కోమాలో ఉన్న శరత్చంద్రకి తెలుసు, అన్నీ విన్నాడు. కానీ అప్పుడు మాట్లాడే శక్తి లేదు. ఇప్పుడు మాట్లాడే శక్తి ఉన్నా నలుగురు ముందు తనకి గతం గుర్తొచ్చినట్టుగా తెలిస్తే ఇంకా అపూర్వ మామూలుగా ఉండదు. కాబట్టి కొన్నాళ్ళు నాకు ఇక్కడ పరిస్థితులు ఏవి అర్థం కానట్టుగానే ఉండాలి, అర్థమైనట్టు ఏ విషయం చెప్పకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా స్నానం అయిన తర్వాత భూమి తీసుకొచ్చి నాన్న ఈ షర్ట్ వేసుకోండి అని చెప్పి షర్ట్ ఇస్తుంది. ఇంకా ఆ షర్ట్ వేసి తనకి తనకి తల దువ్వి అన్నీ చేసి చాలా ఆనందపడిపోతుంది. ఇంకా తన రూమ్లోకి తీసుకువెళ్ళి ఇక్కడ రెస్ట్ తీసుకోమని చెప్పి ఒకేసారి ఇంకా ఆనందంతో పరుగులు తీస్తూ ఉంటుంది భూమి. కొత్తగా రెక్కలొచ్చని అని చెప్పి పాడుకుంటూ, నిజంగా ఇలాంటి క్షణాలు ఒకటి వస్తాయని నేను కలలో కూడా ఊహించలేదు నాన్న.
నువ్వు త్వరలోనే గగన్ గారిని ఇష్టపడతావు, అపూర్వ గారి నిజస్వరూపం తెలుసు నీకు అని చెప్పి అనుకుంటూ గగన్కి ఫోన్ చేస్తుంది. ఇంకా గగన్ వెంటనే లిఫ్ట్ చేసి, ఏంటి భూమి ఏమైంది, తర్వాత ఎన్నిసార్లు ఫోన్ చేసినా రెస్పాండ్ కాలేదు అని చెప్పి అనగానే, మీకు ఒక గుడ్ న్యూస్ అండి అని చెప్పి అంటుంది. గుడ్ న్యూసా, ఏంటది? మా నాన్న స్పృహలోకి వచ్చారు అనగానే, అయితే మీ నాన్న స్పృహలోకి వస్తే ఆయన మీద అటాక్ చేసింది ఎవరో మొత్తం చెప్తారు కదా అని చెప్పి అనగానే, చూడండి గగన్ గారు, ఆయనకి ఇప్పుడే స్పృహలోకి వచ్చారు, ఇప్పుడు మనం టెన్షన్ పెట్టకూడదు, తను కొంచెం రెండు రోజుల కూల్ అయిన తర్వాత అక్కడ ఏం జరిగింది ఎలా జరిగింది అంతా బయట పెడతారు, ఎందుకంత హైరానా అని చెప్పి అంటుంది. అదేంటి భూమి, ఏ హైరానా ఏముంది అని చెప్పేసి అనగానే, నేను అన్నీ తెలుసుకుంటాను గగన్ గారు అని చెప్పి అంటుంది. సరే అని చెప్పి ఎప్పటిలాగానే ఇంకా గగన్ ఫోన్ పెట్టేసి కిందకి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భూమి ఇంకా అలా ఉన్న శరత్చంద్రని నక్షత్ర చూసి డాడీ అని చెప్పి హగ్ చేసుకుంటుంది. డాడీ నువ్వు లేకపోతే అసలు ఏం బాగాలేదు డాడీ, అసలు ఇంట్లో వాళ్ళందరూ తలా రకంగా ప్రవర్తించారు, ముఖ్యంగా ఈ భూమి అమ్మని మోసం చేయాలని చూసింది, నన్ను మోసం చేసి ఈ ఆస్తినంతా పొందాలి అనుకుంది, కానీ అలా జరగడానికి వీల్లేదని అమ్మ చాలా అడ్డుపుల్లలు వేసింది అని చెప్పేసి అంటూ ఉంటే శరత్చంద్రకి మరి పాత విషయాలని జ్ఞాపకం వచ్చి ఇవన్నీ కూడా తప్పుడు సమాచారం అని చెప్పి తీసి పారేయలేము, వింటూ ఆ అనేస్తే పోలా అని చెప్పేసి ఇంకా నక్షత్రం మాట్లాడిన మాటలన్నీ కూడా వింటూ ఉంటాడు. ఇంకా డాడీ ఏం మాట్లాడరేంటి డాడీ, నా టేస్ట్ ఎలా ఉందో చెప్పండి డాడీ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే భూమి వచ్చి, ఏయ్ నాన్నకి ఇప్పుడే స్పృహలోకి వచ్చారు, ఇంకా నువ్వు అది చూడు ఇది చూడు అని చెప్పి కంగారు పెట్టేస్తే మళ్ళా తనకి బ్రెయిన్లో నర్వ్స్ చాలా వీక్గా ఉన్నాయంట, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే ప్రమాదం, పక్క తప్పుకో అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే తప్పుకుని, అయినా దీనికేంటి అంత శ్రద్ధ, మా నాన్న మీద నాకు కదా ఎక్కువగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ, నిజంగానే ఆ హాస్పిటల్లో తేలిపోయింది కదా ఇది నాన్న కూతురేనని, ఇప్పుడు నాన్న స్పృహలోకి వచ్చిన తర్వాత ఎలా రియాక్ట్ అవుతారో అనుకున్నాను, కానీ భూమితో బాగానే ఉన్నారు నాన్న అని చెప్పేసి బాగానే సేవలు చేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా నక్షత్ర, డాడీ ఆ భూమిని బయటికి పంపించేసే, అది నీ ప్రాణాలు ఇలా అవ్వడానికి కారణం అదే అనగానే ఇంకా శరత్చంద్ర ఓపికగా వింటాడు వింటాడు. ఇంకా విన్న తర్వాత వెంటనే ఒక ప్రశ్న అడుగుతాడు నక్షత్రకి. చూడమ్మా, ఎవరు మంచో ఎవరు చెడో ఈ ప్రపంచానికి ఎవరికీ తెలీదు. వాళ్ళతో రెండు రోజులు ప్రయాణిస్తే వాళ్ళలో ఉన్న ఆలోచనలు, ఆలోచన విధానం అంతా తెలుస్తుంది. అప్పుడు వాళ్ళు వందకి వంద శాతం మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళని మనమే ఆలోచించి చెప్పొచ్చు. అలా భూమి విషయంలో తప్పులేమీ జరగలేదమ్మా. తన ఇంటికి మంచి చేసింది కానీ చెడు చేయలేదు. అలా అని ఇప్పుడు తన మీద ఎందుకు అని చెప్పేసి అనగానే ఓహో అని చెప్పేసి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా వెంటనే మమ్మీ మమ్మీ హైదరాబాద్లో మిస్ ఇండియా పోటీలు జరుగుతున్నాయి, నేను అర్జెంటుగా వెళ్ళాలి అనగానే, ఒసేయ్ మీ నాన్న ఇప్పుడే కదా స్పృహలోకి వచ్చింది, అసలు కూతురు అని చెప్పి ఆ భూమి మీ నాన్న దగ్గర మార్కులు కొట్టేస్తుంది, నువ్వేమో అసలు మీ డాడీ దగ్గర ఒక్కరోజు కూడా ఉండకుండా హైదరాబాద్ వెళ్ళి ఆ మిస్ యూనివర్స్ పోటీల్లో పాల్గొంటానంటావేంటే అనగానే, నీకు దండం పెడతానమ్మా, నాకు డబ్బులు ఇవ్వు ప్లీజ్, అక్కడ నేను ఫీజు కట్టి జాయిన్ అవుతాను అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా ఎంతకీ ఇవ్వకపోతే చెప్పు మమ్మీ ఇస్తావా ఇవ్వవా అని చెప్పేసి అంటుంటే, ఇంకా ఇవ్వంగానే అక్కడి నుంచి హడావిడి హడావిడి బయటపడుతూ మరి హైదరాబాద్ బస్ కోసం చూస్తూ ఉంటుంది. ఇంకా చూసావా చూసావా అని చెప్పి ఒక్కసారిగా కేపీ నక్షత్రని ఉను అపూర్వ కోసం మాట్లాడుతూ ఉంటాడు. ఏం పెంపకం అండి, ఏం పెంపకం, తండ్రి ఇలా స్పృహలోకి వచ్చాడో లేదో అలా వెళ్ళిపోతుంది. నా చెల్లి శోభాచంద్ర కూతురు ఆయన కోసం అలమటించిపోతుంది. అది ప్రేమ అంటే. ఒకరికి మనిషికి మనిషికి అంత ప్రేమ తేడాలు ఉంటాయి అనగానే, నాకు తెలుసు కేపీ, నువ్వు ఇలా అనడానికే వచ్చావు, కానీ నీ మాటలు మేమేం పట్టించుకోవటం లేదు అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా కేపీ నైనికి ఫోన్ చేస్తాడు. హలో చెప్పండి కృష్ణప్రసాద్ గారు అనగానే, మేడం మీకు ఒక గుడ్ న్యూస్ మేడం, మా శరత్చంద్ర గారి బావగారు స్పృహలోకి వచ్చేశారు. ఏంటి స్పృహలోకి వచ్చారా, what a good news అని చెప్పేసి అనుకుంటూ అతన్ని కలవాలి, అతని దగ్గర మొత్తం డేటా అంతా సేకరించాలి. చూడండి మేడం, ఆయన చాలా వీక్గా ఉన్నారు కాబట్టి ఒక రెండు రోజులు టైం ఇవ్వండి, ఆయన్ని మామూలుగా చేసిన తర్వాత ఇంటరాగేషన్ మీరే చేయొచ్చు అనగానే, ఓకే నో ప్రాబ్లం, మీరు చేసేది చేయండి, నా ప్లానింగ్ నేను చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నైని శరత్చంద్ర గారిని కూడా కలిసి ఇంటరాగేషన్ చేస్తే అపూర్వ పేరు చెప్పేస్తే సాక్ష్యాధారాలతో పట్టుబడిపోతుంది. మరి శరత్చంద్ర అపూర్వ పేరు చెప్తాడా? మరి తన పరువు ప్రతిష్ట కోసం ఆలోచించి మరి అపూర్వకి ఎలాంటి బుద్ధి చెప్పాలని శరత్చంద్ర ఆలోచిస్తున్నాడు అన్నది రేపటి రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.